Hello hi guys, Allu Arjun and Ram Charan గారు ఒక బాలీవుడ్ హీరోయిన్ వల్ల గత పద్దెనిమిది ఏళ్లుగా మాట్లాడుకోవడం లేదని బాలీవుడ్ మీడియా కోడే కూస్తోందండి. మరి అందులో ఎంత నిజముంది, అలాగే ఆ బాలీవుడ్ బ్యూటీ ఎవరో అన్నదాని గురించి ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తా. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, సరేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే గాయస్, టాలీవుడ్ లో ఎక్కువ మార్కెట్ ఉన్న హీరోస్ లో అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్ ఉన్నారండి. అండ్ వీళ్ళిద్దరూ ఒకే ఫ్యామిలీకి చెందిన వారు కూడా. అయితే వీళ్ళ మధ్య గత పద్దెనిమిదేళ్లుగా మాటలు లేవని బాలీవుడ్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోందండి. అది కూడా ఒక బాలీవుడ్ అమ్మాయి కోసమంట. ఈ న్యూస్ అయితే ఫేక్ న్యూస్ అండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వీళ్ళిద్దరు కలిసి వంశీ పైడిపల్లి దర్శకత్వంలో ఎవడో మూవీ చేశారు. అండ్ మొన్న అల వైకుంఠపురం మూవీ రిలీజ్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత అల్లు అర్జున్ గారు ఇచ్చిన ఫ్యామిలీ పార్టీలో రామ్ చరణ్ అండ్ అల్లు అర్జున్ కలిసి ఒక పాటకి చిందులేశారు కూడా. ఆ వీడియో ఆ మధ్యన తెగ వైరల్ అయింది. బట్ నాకైతే ఇప్పుడు దొరకలేదు, దొరుకుంటే మీకు చూపించేవాడిని. సరేలే, ఆ వీడియో దొరికిన తర్వాత మా షార్ట్ వీడియోస్ లో అప్లోడ్ చేస్తాను, చూద్దురు గాని, సరేనా? మరి ఆ వీడియో మేము పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వచ్చేస్తుంది. సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్ గారు ఒక ఫ్యామిలీ మెంబర్స్ అన్నదానికంటే మంచి స్నేహితులని చెప్పుకోవడం బెటర్ అండి. ఆ రేంజ్ లో వీళ్ళిద్దరు బాండింగ్ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు గొడవ పడి మాట్లాడుకోవడం లేదంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? అది కూడా ఒక అమ్మాయి కోసం. అవును, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో మీకు చెప్పలేదు కదా. తను ఇంకెవరో కాదండి, రామ్ చరణ్ గారి మొదటి సినిమాలో హీరోయిన్ గా యాక్ట్ చేసిన నేహా శర్మ. బన్నీ ఈ అమ్మాయి ప్రేమలో పడ్డాడని, తరువాత చిరుత మూవీ చేసి ఆమె రామ్ చరణ్ ని ప్రేమించిందని, అందుకే బన్నీ రామ్ చరణ్ల మధ్య గొడవ జరిగి పద్దెనిమిదేళ్ల నుంచి మాట్లాడుకోవడం లేదని బాలీవుడ్ మీడియా దుష్ప్రచారం చేస్తోందండి. ఈ న్యూస్ మన హీరోస్ వరకు వెళ్ళిందో లేదో తెలియదు కానీ వాళ్ళైతే ఇంకా రియాక్ట్ అవ్వలేదు. అయినా మన టాలీవుడ్ హీరోస్ ఇలాంటి చిల్లర న్యూస్ కి రియాక్ట్ అవ్వరు కదా. అసలుకే వాళ్ళు ఖాళీ లేకుండా ఫుల్ గా బిజీ షెడ్యూల్లో ఉంటున్నారు. అలాంటిది ఇలాంటి ఫేక్ న్యూస్ కి రియాక్ట్ అయ్యే అంత టైం వాళ్ళ దగ్గర లేదు, ఉన్నా రియాక్ట్ అవ్వరు. ఈ బాలీవుడ్ మీడియాకి ఏంటంటే వాళ్ళ హీరోల్లాగా మన హీరోలు కూడా లింకులు పెట్టుకొని ఇలా గొడవలు ఆడుకుంటారనే మైండ్ సెట్ లో ఉంటారు. కానీ మన వాళ్ళు ఎంత మంచోళ్ళు అన్నది వాళ్ళకి తెలియదు. తెలిసినా ఇలాంటి న్యూస్ స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు. అయినా ఒక అమ్మాయి కోసం ఇద్దరు మంచి స్నేహితులు గొడవపడి మాట్లాడుకోకపోవడం ఏంటండి? ఈ మధ్యన ఏదో కొంచెం వేరే వేరే మూవీస్ చేయడం వల్ల తను అక్కడ షెడ్యూల్ ఇక్కడ షెడ్యూల్ వల్ల కలుసుకొని ఫోటోలు దిగలేకపోతున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడూ కలిసే ఉన్నారు. ఏదో న్యూస్ దొరుకుతుంది కదా, ఇలాంటి చిల్లర న్యూస్ వేసేస్తే న్యూస్ ఛానల్స్ ఆన్ చేసుకొని చూసుకుంటారు కదా అని రేంజ్ లో వాళ్ళు ఆలోచించుకొని ఇలాంటి దుష్ప్రచారం చేస్తుంటారు. కానీ రియల్ గా అయితే అలాంటి మ్యాటర్ ఏం లేదు. ఒక పక్క mega fans Allu fans troll చేసుకుని గొడవలు ఆడుకున్న ఫ్యాన్ వార్స్ చేసుకుంటున్నా వాళ్ళు రియాక్ట్ అవ్వకపోవడానికి ఇదే కారణం. మేము రియాక్ట్ అయితే ఇంకా వీళ్ళు రెచ్చిపోతారు, అలా రెచ్చిపోతే మన రెండు ఫ్యామిలీస్ కి మంచిది కాదని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుని సైలెంట్ గా ఉంటూనే ఉన్నారు. మొన్ననే అల్లు అర్జున్ గారు ఎట్లీ మూవీ షూటింగ్ కోసం ముంబై వెళ్లే ముందు చిరంజీవి గారిని కలిసి బ్లెస్సింగ్ తీసుకుని వెళ్లారంట. ఇలాంటి న్యూస్ మాత్రం బయట పెట్టరు, కానీ ఇలాంటి ఫేక్ న్యూస్ చెప్పండి రా బాబు అంటే ఫస్ట్ ఉంటారు. అందుకే మీరు అలాంటి న్యూస్ నమ్మకండి, సరేనా? సరే మరి మరి ఇంతవరకు మా వీడియోని మీరు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. అలా నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సరేనా? సరే మరి bye guys, take care, thank you for watching my video.